అధిక ఉష్ణోగ్రతలు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రత్యేక చర్చా కార్యక్రమం ఇప్పుడు వింటారు.
అధిక ఉష్ణోగ్రతల నేపథ్యంలో వేడి గాలులు, వడగాడ్పులతో ప్రజలు ఇబ్బందులు పడుతున్న విషయం తెలిసిందే. ఇటువంటి సమయాల్లో మనం తీసుకోవలసిన జాగ్రత్తల గురించి వివరించడానికి మన స్టూడియోస్లో సిద్ధంగా ఉన్నారు doctor A P Naveen Kumar, M D general physician. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, రోజు రోజుకి టెంపరేచర్స్ విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఈ అధిక ఉష్ణోగ్రతలు మనిషి శరీరం మీద ఎటువంటి ప్రభావం చూపిస్తాయంటారండి?
ఎస్, ఇప్పుడు ఈ మధ్యన మీరందరూ చూస్తున్నదే ప్రపంచవ్యాప్తంగా ఉష్ణోగ్రతలు బాగా పెరుగుతున్నాయి. మనం ఉష్ణోగ్రతల గురించి ఫస్ట్ మాట్లాడే ముందు బాడీ టెంపరేచర్ని మన బాడీ ఎలా మెయింటైన్ చేస్తుందని తెలుసుకోవడం అనేది చాలా అవసరం. సో మీరు చాలా పరికరాల్లో ఏసీలో కానీ ఫ్రిడ్జ్లో కానీ థర్మోస్టాట్ అన్న దాని గురించి విని ఉంటారు. ఆ థర్మోస్టాట్ అంటే ఒక పర్టికులర్ టెంపరేచర్ దాటగానే కట్ ఆఫ్ అయిపోతుంది. అలాంటి థర్మోస్టాటే మన శరీరంలో కూడా ఉంది. ఆ థర్మోస్టాట్ హైపోథాలమస్ అండ్ బ్రెయిన్లో ఉంటుంది. అది బాడీ యొక్క టెంపరేచర్ని రెగ్యులేట్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం బయటికి వెళ్ళామనుకోండి, ఉష్ణోగ్రత బాగా ఎక్కువ ఉందనుకోండి, బాడీలో టెంపరేచర్ పెరిగినప్పుడు డెఫినెట్గా ఈ టెంపరేచర్ పెరిగింది అని ఆ థర్మోస్టాట్కి కొన్ని రిసెప్టర్స్ స్కిన్ ద్వారా కానీ లేకపోతే నర్వ్స్ ద్వారా కానీ ఆ థర్మోస్టాట్ దగ్గరికి వెళ్తుంది. ఆ థర్మోస్టాట్ వెంటనే ఏం చేస్తుందంటే బాడీలోంచి వేడిని బయటికి పోవడానికి కొన్ని కాంపెన్సేటరీ మెకానిజమ్స్ అన్నది తీసుకొని వస్తుంది. అది ఏ విధంగా అంటే ఫస్ట్ ఇది ఏం స్టిమ్యులేట్ చేస్తుందంటే హార్ట్ని పంపింగ్ యాక్షన్ బ్లడ్ని ఇంక్రీజ్ చేస్తుంది. నార్మల్గా మనకి about five litres of blood skin ద్వారా బాడీ అంతా ప్రవహిస్తుంది. ఈ బాడీ టెంపరేచర్ ఎప్పుడైతే పెరిగిందో అది ఆల్మోస్ట్ ఎయిట్ లీటర్స్ వరకు బ్లడ్ పంపింగ్ ఇంక్రీజ్ చేయగలదు. దానివలన బ్లడ్ స్కిన్ కింద ప్రవాహం పెరుగుతుంది. సో ఈ బ్లడ్లోంచి వేడి బయటికి పోతుంది అనేక విధంగా, కన్వెక్షన్, రేడియేషన్, ఎవాపరేషన్. ఎవాపరేషన్ అంటే ఏమవుతుంది అంటే ఈ థర్మాస్టాట్ శరీరం కింద ఉన్న స్వెట్ గ్లాండ్స్ని స్టిమ్యులేట్ చేస్తుంది. స్టిమ్యులేట్ చేయడం వలన స్వెట్ గ్లాండ్స్ నుంచి ఈ ఫ్లూయిడ్ బయటకు వస్తుంది. ఆ ఫ్లూయిడే మనకి చెమట కింద తెలుస్తుంది. అది ఎవాపరేట్ అయ్యి బాడీ టెంపరేచర్ని తగ్గిస్తుంది. So these are the compensatory mechanisms within the body. But ఎప్పుడైతే ఉష్ణోగ్రత బాగా ఎక్కువగా ఉంటుందో ఈ కాంపెన్సేటరీ మెకానిజం ఫెయిల్ అవుతాయి. ఫెయిల్ అయినప్పుడు అప్పుడు ఆ బాడీలో టెంపరేచర్ బాగా పెరిగిపోతే దానివలన వచ్చే ప్రాబ్లమ్స్ని మన వడదెబ్బ అని అంటాం.
ఇప్పుడు వడదెబ్బ అంటే హీట్ స్ట్రోక్ అంటారు, లేకపోతే హీట్ సిన్కోప్ అంటారు, కొంతమంది హీట్ ఎగ్జాషన్ అంటారు, ఆర్ వెరీ కామన్ నేమ్లో డిహైడ్రేషన్ అంటారు. సో ఇవన్నీ ఏంటండి?
Dehydration, yes.
ఇవన్నీ ఒకటేనా దీని అర్థం, లేకపోతే ఇవి వడదెబ్బలో ఉండే రకరకాలైన పేర్లు అంటారా?
యా, సో బేసిక్గా మనకు తెలుసుకోవాల్సింది హీట్ స్ట్రోక్ అన్నది రెండు విధాలు. అంటే పాథోఫిజియలాజికల్ మెకానిజమ్స్ ప్రకారం అయితే ఒకటి ఏంటంటే ఎగ్జర్షనల్ హీట్ స్ట్రోక్ అంటాం, ఇంకోటి ఏంటంటే అంటాం non exertional heat stroke. Non exertional heat stroke అందరిలో వచ్చేది. This is what is known as classic heat stroke. అంటే మీరు నా నాలాంటి వాళ్ళు బయటికి వెళ్ళామనుకోండి, వేడి బాగా ఎక్కువైపోయి సరిగ్గా వాటర్ తాగకపోవడం వలన వచ్చే ప్రాబ్లమ్స్ వలన వాళ్ళకి వడదెబ్బ తగులుతుంది. ఇది ఒక్క రోజులో రాదు. యూజువల్గా రెండు మూడు రోజులు వాళ్ళు ఎండకు బాగా ఎక్స్పోజ్ అయ్యి సరిగ్గా వాటర్ తీసుకోకపోవడం వలన, లేకపోతే సరి అయిన ప్రికాషన్స్ తీసుకోకపోవడం వలన ఇది త్రీ ఫోర్ డేస్ స్లోగా డెవలప్ అవుతుంది. This is classic. Whereas exertional heat stroke అన్నది professionals, like for example athletes కానీ, లేకపోతే సోల్జర్స్, లేకపోతే రోజు ఎండలో పనిచేసే లేబరర్స్, వీళ్ళందరూ రోజు వాళ్ళు ఎండలో పనిచేస్తున్నారు కానీ వాళ్ళకి కూడా వడదెబ్బ తగలచ్చు. That is what is known as exertional. ఎందుకంటే వాళ్ళు ఎక్సెసివ్గా హీట్ బాగా, ఇప్పుడు ఫార్టీకి ten years ago forty was normal in Vizag, ఈ రోజు ఇప్పుడు ఫార్టీ సిక్స్ ఫార్టీ సెవెన్కి వెళ్ళిపోతుంది. బట్ వాళ్ళు చేస్తున్న పని సేమే. అదే విధంగా సిక్స్ అవర్స్ ఎయిట్ అవర్స్ శ్రమించారనుకోండి, వాళ్ళ నుంచి బాడీలో ఫ్లూయిడ్ ఎక్కువ పోతుంది కాబట్టి వాళ్ళని ఎగ్జర్షనల్ హీట్ స్ట్రోక్ అంటాం. అది యూజువల్గా విత్ ఇన్ ఫ్యూ అవర్స్లో డెవలప్ అవుతుంది. సో వాళ్ళు ఆ సిమ్టమ్స్ని తెలుసుకొని తగు జాగ్రత్తలు తీసుకోకపోతే వడదెబ్బ అంటే హీట్ స్ట్రోక్లోకి వెళ్ళిపోవచ్చు. వెల్, హీట్ స్ట్రోక్ ఒకసారే అవుతుందా? ఇది కాదు. బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే చిన్నపిల్లలు చాలామంది బయటకు వెళ్ళి ఆడతారు, ఎండలో బాగా ఎక్కువ ఆడారు అనుకోండి, వాళ్ళ చెమటలు బాగా పట్టేస్తాయి. ఇంటికి వచ్చి వాళ్ళు ఏంటంటే అమ్మా నా కాలు పట్టేసింది అంటారు, పిక్క పట్టేసింది, లేకపోతే థైస్ పట్టేసే, లేకపోతే ఇలా పొట్ట పట్టుకొని ఇక్కడ క్రాంప్స్ లాగా వచ్చేస్తున్నాయి, లేకపోతే చేతుల్లో క్రాంప్స్ లాగా వస్తున్నాయి. This is just heat cramps. అంటే బాడీలో వాటర్ సడన్గా పోవడం, బాడీలో వాటర్ ఎప్పుడైతే పోతుంది స్వెట్ గ్లాండ్లో ఈవెన్ ఎలక్ట్రోలైట్స్ కూడా పోతాయి, సోడియం, పొటాషియం, మెగ్నీషియం, కాల్షియం, ఇవన్నీ వాళ్ళు సరిగ్గా వాటర్ ఎక్కువ తాగలేదనుకో. చాలామంది పిల్లలు ఏం చేస్తారంటే ఆటల్లో పడి అసలు లిక్విడ్స్ తాగరు. సో అందుకని దాన్ని హీట్ క్రాంప్స్ అంటారు. దట్ సడన్గా వస్తుంది, స్పాజమ్స్లో వస్తుంది, తగ్గిపోతుంది. Then you go on to heat exhaustion. Heat ఎగ్జాషన్లో ఏమవుతుందంటే ఇంకొంచెం ఎక్కువ అవుతుంది. అంటే అది అలాగే కంటిన్యూ చేస్తే వాళ్ళకి పెయిన్స్ వస్తాయి, కొంచెం ఫీవర్ లాగా రావచ్చు, ఒళ్ళంతా నొప్పులు వస్తాయి. చాలామంది దీన్ని ఫ్లూ అనుకుంటారు. ఈ ఎండలో మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే could be heat exhaustion. Then heat syncope. Heat syncope మీరు బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక స్కూల్లో పిల్లలు ఒక గంట సేపు నిల్చుంటారు, సడన్గా ఒకటి పడిపోతాడు. So that is heat syncope. Heat సింకోప్లో ఏమవుతుంది అంటే మనకి ఎప్పుడైతే ఎక్కువసేపు నిల్చొని ఉంటారో బ్లడ్ అంతా లోవర్ లిమ్స్లోకి పూల్ అయిపోతుంది. బట్ వీళ్ళు ఎక్కువసేపు నిల్చోవడం వలన, స్వెట్టింగ్ ఎక్కువైపోవడం వలన సడన్గా blood flow to the brain తగ్గిపోతుంది, పడిపోతారు. సో యూజువల్గా స్కూల్ పిల్లల్లోని, సోల్జర్స్లోని ఎక్కడైతే ఎక్కువసేపు కొంతమంది అడ్జస్ట్ అవ్వక ఎండలోకి వెళ్ళి ఎక్కువసేపు నిల్చొని పడిపోతారు. సో దీన్ని హీట్ సిన్కోప్ అంటారు. పడిపోగానే మళ్ళీ వాళ్ళు తెలివిగానే ఉంటారు, లాస్ ఆఫ్ కాన్షియస్నెస్ ఉండదు. That is the difference between a heat syncope or ఇంకా మేజర్ ప్రాబ్లమ్ ఏం పడిపోగానే ఏమైంది నాకు అని లేచిపో లేచిపోవడానికి ట్రై చేస్తారు. So this is heat syncope. And ultimately is heat stroke. That is the final thing.
yes.
Heat stroke వరకు వెళ్ళారంటే it is quite dangerous. ఇమీడియట్గా మనం ఏదో ఒకటి చేయవలసిన అవసరం ఉంది.
ఇప్పుడు సొసైటీలో ఏ సెక్ట్ ఆఫ్ పీపుల్ ఎక్కువగా ఈ వడదెబ్బకు గురయ్యే అవకాశం ఉందంటారు?
వెల్, మన సొసైటీలో మ్యాక్సిమం ఎఫెక్ట్ అయ్యేది ఎక్స్ట్రీమ్స్ ఆఫ్ ఏజెస్, అంటే చిన్నపిల్లలు ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది, ఎల్డర్లీ పీపుల్. నా చిన్నపిల్లల్లో ఎందుకు హీట్ స్ట్రోక్ ఎక్కువ వస్తుంది? వాళ్ళకు థర్మోస్టాట్ ఉంటుంది, బట్ ఆ థర్మోస్టాట్ తొందర తొందరగా మారడం అన్నది చాలా తక్కువగా ఉంటుందని. తర్వాత వాళ్ళకి ఏంటంటే స్వెట్టింగ్ కొంచెం ఎక్కువ అయిపోద్ది.
బట్ స్వెట్టింగ్ ఎక్కువైపోయి లాస్ అన్నది ఎక్కువ ఉంటుంది, కాంపెన్సేటరీ మెకానిజం స్లో స్లో అయిపోతుంది. మీరు చిన్నపిల్లల్లో చూసారు, సర్ఫేస్ ఏరియా ఎక్కువ ఉంటుంది. అందుకని skin is the major organ for maintenance of temperature of the body. ఎందుకంటే అక్కడి నుంచే కదా స్వెట్ అది వెళ్ళి సర్క్యులేషన్, మీకు చెప్పాను ఎందుకు ఫస్ట్లో. సో వాళ్ళ పిల్లల్లో నుంచి సర్ఫేస్ ఏరియా ఎక్కువ ఉంటుంది, మజిల్ మాస్ తక్కువ ఉంటుంది. సో అందుకని వాళ్ళు సరిగ్గా వాటర్ తీసుకోకపోతే వాళ్ళల్లో ఈ హీట్ స్ట్రోక్ అన్నది వచ్చేది ఎక్కువ ఉంటుంది. అలాగే other extreme elderly people. Elderly people ఏంటంటే వాళ్ళ రిఫ్లెక్స్ మెకానిజమ్స్ తగ్గిపోతాయి, వాళ్ళ నర్వ్స్ టిష్యూస్ తగ్గిపోతాయి. సో వాళ్ళకి కాంపెన్సేటరీ మెకానిజం స్లోగా ఉంటుంది వాళ్ళకి. ఇంకొకటి ఏంటంటే వాళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పాను, ఎప్పుడైనా హీట్ ఎక్కువైనప్పుడు బాడీ హార్ట్ నుంచి కార్డియక్ అవుట్పుట్ ఇంక్రీజ్ అయ్యే బ్లడ్ ఫ్లో అన్నది ఇంక్రీజ్ అవ్వాలని, హార్ట్ ప్రాబ్లం ఉందనుకోండి, లేకపోతే లివర్ ఫెయిల్యూర్ ఉందనుకోండి, లేకపోతే కిడ్నీ ఫెయిల్యూర్ ఉందనుకోండి, వాళ్ళు అంత ఇంక్రీజ్ ఇన్ బ్లడ్ ఫ్లో అన్నది అవ్వదు. అంటే వాళ్ళు చాలా మెడికేషన్స్ వేసుకుంటుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ డయూరిటిక్స్ అంటాం, అంటే బాడీలోంచి వాటర్ తీసేసేది. కానీ ఇక్కడ ఏమవుతుంది, ఎండకి ఎక్స్పోజ్ అయినప్పుడు ఇంకా వాటర్ పోతుంది. సో అది ఇంకా ఎక్కువైపోతుంది కాబట్టి దానివల్ల వాళ్ళలో కాంప్లికేషన్స్ అన్నది ఎక్కువ వస్తుంది.
ఒక పర్సన్ వడదెబ్బకు గురయ్యాడు అని మనం ఏ సిమ్టమ్స్ ద్వారా తెలుసుకోవచ్చండి?
This is very very important. ఒక పేషెంట్ ఒక హీట్ స్ట్రోక్ అని ఎప్పుడు అంటామంటే, అంటే hundred and four hundred and five degrees Fahrenheit కన్నా కోర్ టెంపరేచర్ పెరిగిపోతే, ఈ కోర్ టెంపరేచర్ ఎలా పెరుగుతుంది అంటే సడన్గా పెరిగిపోద్ది ఈ హీట్ స్ట్రోక్లోని వీటిలోని. సడన్గా పెరిగిపోవడం వల్ల కాంపెన్సేటెడ్ మెకానిజం లోపం వలన అది వెంటనే తగ్గు. So hundred and five hundred and temperature core temperature. Core temperature మామూలు నోట్లో పెట్టి చంక్లో పెట్టి చేసేది కాదు, రెక్టల్ టెంపరేచర్ డిఫైన్ చేయాలి ఎగ్జాక్ట్గా మనకు ఆ టెంపరేచర్ కరెక్ట్గా తెలియాలి అంటే. The second most important thing is C N S. అంటే ఇప్పుడు చూడండి, ఎప్పుడైనా ఫీవర్ ఎక్కువ వచ్చిన వాళ్ళు పరాగ్గా మాట్లాడతారు, తర్వాత మనలో ఉండరు, కొంచెం యాజిటేటెడ్గా ఉంటారు, మనం ఏ చేయమన్నా ఇంకో విధంగా చేస్తారు, కన్ఫ్యూజ్డ్గా ఉంటారు. ఇంకా ఎక్కువైందనుకోండి లెవెల్ ఆఫ్ కాన్షియస్నెస్ పోతుంది, కోమాలోకి వెళ్ళిపోవచ్చు, కొంతమందికి ఫిట్స్ కూడా రావచ్చు. సో ఎప్పుడన్నా అలాంటి ఫిట్స్ వచ్చి ఇలాగ కోమాలోకి వెళ్ళిపోతున్న పేషెంట్స్ అంటే immediate, that is an emergency, he has to be dealt very quickly. Second, వీళ్ళు వాళ్ళ స్కిన్ని పట్టుకున్నారనుకోండి, శరీరం చాలా వేడిగా ఉంటుంది, తర్వాత స్కిన్ మీద అస్సలు చెమట అన్నది ఉండదు. ఇది classic heat stroke. Whereas exertional heat స్ట్రోక్లో వాళ్ళు ఎక్సర్సైజ్ ఎక్కువ చేస్తుంటారు కదా, సో కొంచెం చెమట ఉండొచ్చు, బట్ ఒళ్ళు వేడిగా ఉంటుంది, రెడ్గా అయిపోతారు పేషెంట్స్, వాంతులు అవుతాయి. ఆ వాంతులు అవడం వలన ఇంకా డిహైడ్రేషన్లోకి వెళ్ళిపోతారు. Most of them complain of headache, especially చిల్డ్రన్లో వేడి బయట నుంచి వచ్చి నాకు సివియర్ హెడేక్ ఉంది, కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, బాడీ పెయిన్స్ వస్తున్నాయి అని చెప్పాను కదా ఇంతకుముందు, అది ఫ్లూ అనుకోవచ్చు మనం, but it can be a symptom of heat exhaustion, heat stroke. And దీనివల్ల ఏమవుతుందంటే ఇంత హై టెంపరేచర్ మన బాడీలో ఉండడం వలన మన ప్రోటీన్స్ ఉంటాయి బాడీలో, ఈ ప్రోటీన్స్ అన్ని లాట్ ఆఫ్ ఎంజమాటిక్ రియాక్షన్స్లో తోడ్పడతాయి అన్నమాట. అవన్నీ ఎఫెక్ట్ అవుతాయి. What is known as heat shock proteins, H S P అని.
హీట్ షాక్ ప్రోటీన్స్ ఎక్కువయ్యాయో అన్ని సిస్టమ్స్ ఎఫెక్ట్ అవుతాయి. బ్రెయిన్ ఎఫెక్ట్ అవుతుంది, you can get a problem there. Blood coagulation factors effect అవుతుంది, సో బ్లీడింగ్ అవ్వచ్చు ఎక్కడి నుంచి అన్నా. ఇంటెస్టైన్స్ ఎఫెక్ట్ అవుతాయి, అక్కడి నుంచి కూడా ఫ్లూయిడ్ బయటకు వచ్చి ఫ్లూయిడ్ అంతా పోతుంది. మెయిన్ కిడ్నీస్ దెబ్బతింటాయి, ఎందుకంటే అడిక్వేట్ సర్క్యులేషన్ కిడ్నీస్కి వెళ్ళకపోవడం వలన అక్యూట్ కిడ్నీ ఇంజరీ అంటే క్రియాటినిన్స్ అన్నది బాగా పెరిగిపోయి యూరిన్ బాగా తగ్గిపోతుంది. చూడండి, చాలామంది మనం బయటకు ఎక్కువ వెళ్ళొచ్చిన తర్వాత మన యూరిన్ బాగా ఎల్లోగా డార్క్గా అవుతుంది. That is an indication that you are not hydrated properly. ఆ టైంలో మనం జాగ్రత్త తీసుకొని వాటర్ ఎక్కువ తీసుకొని తగిన ఫ్లూయిడ్స్ తీసుకుంటే యూరిన్ ప్రాపర్గా అయిందంటే you can protect the kidney. Then severe ఇంకా ఎక్కువైతే యూరిన్ ఏమొచ్చి రెడ్ కలర్లో వస్తుంది. That is what is known as myoglobin. అది that is a severe state. అంటే మజిల్స్ మజిల్స్లో ఉన్న ప్రోటీన్స్ కూడా డీనేచర్ అయిపోయి దెబ్బతిని ఇంకా ఎఫెక్ట్ అవుతుంది. ఇన్ఫ్యాక్ట్ అందుకనే క్లాసిక్ హీట్ స్ట్రోక్లో మోర్టాలిటీ అంటే ప్రాబ్లం వచ్చి చనిపోయే chances almost ten to sixty percent ఉంటుంది. So we have to be very careful to prevent a heat stroke. అదే ఎగ్జర్షనల్ అయితే వాళ్ళకి కొంచెం బాగా ఎగ్జర్షన్ అలవాటు కాబట్టి the complications are only about ten to thirty percent. But these are the major ones: severe headache, body pains, vomitings, altered అంటే మనలో ఉండకుండా ఉండడం, చాలా పరాగ్గా మాట్లాడు, బట్ వన్స్ టెంపరేచర్ తగ్గగానే తగ్గిపోతుంది. This is because the change in the blood flow to the brain, మెటబాలిజంలో change ఉండడం వలన.
పెద్దవాళ్ళు అయితే ఇవన్నీ చెప్పగలరు, తలనొప్పి వస్తుంది లేకపోతే నడకలో తేడా ఏదైనా ఉంటుంది.
Yeah yeah
ఇన్ఫాంట్స్ ఉంటారు, వాళ్ళు కూడా ఈ వడదెబ్బకు గురయ్యే అవకాశం ఉంటుంది.
ఎస్ ఇన్ఫెంట్స్లో ఏంటంటే మెయిన్గా వాళ్ళకి ఏంటంటే వామిటింగ్స్ అవుతాయి.
వాళ్ళల్లో ఎటువంటి సిమ్టమ్స్?
తర్వాత వాళ్ళకి కూడా సిఎన్ఎస్ సిమ్టమ్స్ ఎక్కువ ఉంటాయి, అంటే ఆల్టర్డ్ బిహేవియర్ అనమాట. వాళ్ళు సరిగ్గా తినరు, తర్వాత బాగా ఏడుస్తుంటారు, కంటిన్యూస్ వామిటింగ్స్ అయిపోతాయి. అండ్ ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో ఏంటంటే మన చిన్నపిల్లల్ని మనలాగే బయటికి తీసుకొని వెళ్ళిపోయాం అనుకోండి, నేను మళ్ళీ ఇంతకుముందు చెప్పినట్టు బాడీ సర్ఫేస్ ఏరియా ఎఫెక్ట్ వలన వాళ్ళు తొందరగా ఎఫెక్ట్ అవుతారు, అడల్ట్స్ ఎఫెక్ట్ అవ్వకపోవచ్చు. So failure to eat, failure to thrive, సరిగ్గా తినకపోవడం, సరిగ్గా వినకపోవడం, వామిటింగ్స్ అవ్వడం, యూరిన్ తగ్గిపోవడం, these are చిన్నపిల్లలు మనం ఏ చిన్న సిమ్టమ్ వచ్చినా జాగ్రత్త పడాలి. అది హీట్ హైడ్రేషన్ వలన కాదా అన్నది ఓన్లీ డాక్టర్ చూసి అసెస్ చేసి అయితే చెప్పగలరు.
Heat exhaustion, heat syncope or heat stroke, వీటన్నిటిలో ఏ స్టేజ్లో మనం హాస్పిటల్కి తీసుకువెళ్ళాల్సి వస్తుందండి?
యా, డెఫినెట్గా హీట్ క్రాంప్స్ ఎగ్జాషన్లో మనం జాగ్రత్త పడితే ప్రాబ్లం ఉండదు. ఎల్డర్లీ పీపుల్లో హీట్ ఎగ్జాషన్ టైంలో మనం జాగ్రత్త పడాలి. ఎందుకంటే elderly people heat exhaustion నుంచి హీట్ సిన్కోపు, హీట్ స్ట్రోక్లోకి వెళ్ళారంటే the chances of recovery చాలా తక్కువ ఉంటుంది. అందుకని ఎల్డర్లీ పీపుల్ హీట్ ఎగ్జాషన్ చాలా వరకు, అంటే మాకు హాస్పిటల్కి మేము ఉన్నప్పుడు ఈ ఈ లాస్ట్ టూ మంత్స్లోని చాలామంది ఎల్డర్లీ పీపుల్ ఏంటంటే పరాగ్గా మాట్లాడడం, వీక్నెస్, మజిల్ పెయిన్స్ అని వస్తారు. Once two pints of fluids, three pints of normal saline ఇవ్వగానే లేచి నిల్చొని నడుచుకొని వెళ్ళిపోతుంటారు. ఎందుకంటే ఆ టైంలో మనం ఇంటర్వీన్ అవ్వగలిగితే ఎండ్ ఆర్గన్ డ్యామేజ్ ఉండదు. అంటే లంగ్స్ కానీ, హార్ట్ కానీ, లేకపోతే కిడ్నీస్ కానీ ఎఫెక్ట్ అవ్వ. వన్స్ కిడ్నీస్ అయ్యి ఎఫెక్ట్ అయ్యాయి అనుకోండి, బ్రెయిన్ ఎఫెక్ట్ అయింది అనుకోండి, మనం మన చేతుల్లో చేసేది చాలా తక్కువ ఉంటుంది.
హీట్ స్ట్రోక్కి గురయ్యారు అని తెలిసిన తరువాత హాస్పిటల్కి తీసుకువెళ్లేలోగా మనం ఇవ్వగలిగే ఫస్ట్ ఎయిడ్, ప్రథమ చికిత్స ఎలా ఉంటుంది?
This is again very important. ఎప్పుడైతే ఒక పర్సన్ రోడ్డు మీద పడిపోయారు, మనం అనుకుంటున్నాం ఇది వడదెబ్బ వలన తగిలింది అన్నది అని అనుకున్నాం అనుకోండి, ఫస్ట్ థింగ్ మనం ఏం చేయాలంటే ఆయన తీసుకుని వెళ్ళి ఒక షేడీ ఏరియాలో పెట్టాలి. అంటే ఎక్కడైతే ఒక చెట్టు కిందో లేకపోతే నీడ నీడ ఉన్న ప్లేస్లో పడుకోబెట్టాలి. చాలా వరకు చాలామంది ఏం చేస్తారంటే పేషెంట్ నిల్చోబెట్టడానికి, కూర్చోబెట్టడానికి ట్రై చేస్తారు. కానీ కూర్చోబెట్టకూడదు, నిల్చోబెట్టకూడదు, ఫ్లాట్గా పడుకోబెట్ట. ఫ్లాట్లో పడుకోబెడితే blood supply to the heart and major vessels ఎక్కువ అవుతాయి. వీళ్ళలో ఏమొచ్చి కార్డియక్ అవుట్పుట్ తగ్గిపోతుంది కాబట్టి కూర్చోబెట్టారు అనుకోండి, నిల్చోబెట్టారు, మళ్ళీ కళ్ళు తిరిగి పడిపోతారు. సో ఫస్ట్ థింగ్ వాళ్ళు కూర్చోబెట్టారు, చుట్టూ జనం మోగకూడదు, ఫస్ట్ థింగ్ ఎయిర్ వచ్చేటట్టు చేయాలి. థర్డ్ థింగ్ ఏంటంటే వాటర్ ఏమొచ్చి మనిషి మీద బాగా జల్లాలి, జల్లి దాంతో మనిషిని అంతా తుడవడానికి ప్రయత్నించాలి. Third thing which they can do is, అంటే సపోజ్ ఇంట్లో ఎక్కడో జరిగిన ఇంటికి తీసుకొని వచ్చారనుకోండి, బెస్ట్ థింగ్ ఏంటంటే ఫ్యాన్ ఫ్యాన్ ఫుల్ స్పీడ్లో పెట్టి వాటర్ని తడుపుతూనే ఉండాలి. వాటర్ని మనం ఎంత ఎంత తడుపుతామో, ఎందుకంటే శరీరం మీద వాటర్ని ఇచ్చి మనం చేస్తే core temperature within half an అవర్లో మీరు ఫార్టీ నుంచి అంటే హండ్రెడ్ అండ్ ఫోర్ నుంచి నైంటీ నైన్ టు హండ్రెడ్ తెచ్చారనుకోండి, ninety percent of the job is finished. ఎందుకంటే కోర్ టెంపరేచర్ని తగ్గిస్తే హీట్ షాక్ ప్రోటీన్స్ అనేవి తయారవు, end organs like the kidney, brain, heart అని ఎఫెక్ట్ అవ్వవు. సో హాఫ్ అన్ అవర్లో మీరు ఆ కోర్ టెంపరేచర్ని తగ్గించేయాలి అంటే ఒకటి వాటర్ని వేయాలి, వాటర్ని స్ప్రింకిల్ చేస్తూ ఫ్యాన్ ఎదురుగుంటా కూర్చోబెట్టాలి. Patient first thing is conscious levels. Unconscious ఉన్నారనుకోండి డెఫినెట్గా డైరెక్ట్గా హాస్పిటల్కే తీసుకొని వెళ్ళిపోతారు. ఎందుకంటే ఈ రెస్పిరేషన్స్ పెరిగిపోతాయి. వాళ్ళు ఏంటంటే ఆయాసం వచ్చినట్టుగా, ఆస్తమా వచ్చినట్టుగా బాగా ఆయాసం పడుతుంటారు. హార్ట్ రేట్ చూస్తే ఏ hundred and twenty hundred and థర్టీకి వెళ్ళిపోతుంది. అలాంటి సమయంలో ఫస్ట్ ఎయిర్వే ఫస్ట్ ఎయిర్వే చూడాలి, బ్రీదింగ్ చేస్తున్నారా లేదా. ఎయిర్వే బాగానే ఉంటే అప్పుడు మనిషి మన మన దీంట్లో లేనప్పుడు నీళ్లు పట్టడానికి ట్రై చేయకూడదు. ఎందుకంటే వాళ్ళు మింగలేదనుకోండి ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిపోద్ది, ఆస్పిరేషన్ అయిపోద్ది. సో వెంటనే ఏదైనా నీళ్ళు పట్టడానికి ట్రై చేయకండి. Second thing is tight clothing. Clothing ఎప్పుడు ఎంత టైట్గా ఉండకూడదు. క్లోదింగ్ని తీసి పక్ ఓపెన్ చేసి గాలి వెళ్ళేటట్టు చేయాలి. వీలుంటే ఇంకాను ఐస్ ప్యాక్స్ తీసుకొని ఒక టవల్లోనో దేంట్లోనో చుట్టి చంకల్లోని, గజ్జల్లోని, తర్వాత మెడ కింద, వెనకాతల ఈ ఐస్ ప్యాక్స్ని పెట్టాలి. ఎందుకంటే those are the areas where the absorption is the highest. So అలా మీరు పెట్టారనుకోండి within just point two degrees every minute అది తగ్గిస్తుంది. సో విత్ ఇన్ హాఫ్ an అవర్లో మనం అనుకున్నట్టుగా ఫోర్ డిగ్రీస్ కానీ ఫైవ్ డిగ్రీస్ ఆఫ్ ఫారెన్హీట్ అన్నది తగ్గుతుంది. ఓకే, పేషెంట్ కాన్షియస్గా ఉన్నారు, then we should make him drink small sips of water. Ideally O R S ఇవ్వాలి, అంటే ఎందుకంటే that contain salts. కొబ్బరి నీళ్ళు ఇవ్వచ్చు, లేకపోతే ఏమీ లేకపోతే నిమ్మకాయ నీళ్ళు కొంచెం సాల్ట్ కలిపి ఇస్తే అది ఐడియల్ అనమాట. అబ్జార్ప్షన్ అన్నది బెటర్గా ఉంటుంది.
కొన్ని ఇన్స్టెన్సెస్లో ఎలా ఉంటుంది అంటే, suppose elderly person, diabetic patient, medicines తీసుకుంటున్నాడు, కళ్ళు తిరిగి పడిపోయాడు. So the first option sugars పడిపోయి ఉండొచ్చు కదా, సో గ్లూకోజ్ తాగించగలగాలి. గ్లూకోజ్ తాగించి ఆయన లెవెల్ ఆఫ్ కాన్షియస్నెస్ ఇంప్రూవ్ అయిపోయింది అనుకోండి, it is because of low sugar. But heat stroke వచ్చిన వాళ్ళకి గ్లూకోజ్ అన్నది ఎక్కువ ఇవ్వకూడదు, ఎందుకంటే వాళ్ళ తగ్గిపోయేది సోడియం. సోడియం ఎక్కువ తగ్గిపోయినప్పుడు మనం గ్లూకోజ్ ఎక్కువ పట్టేసామనుకోండి, ప్లెయిన్ వాటర్ ఎక్కువ పట్టామనుకోండి, సోడియం ఇంప్రూవ్ అవ్వదు. అందుకనే మేము చెప్పేదంటే కొంచెం చిటికెడు ఉప్పు దాంట్లో వేస్తే సాల్ట్ అన్నది కూడా వెళ్తుంది కాబట్టి సోడియం కూడా ఇంప్రూవ్ అవుతుంది కాబట్టి వాళ్ళకి బెటర్గా ఉంటారు అనేసి. షుగరీ డ్రింక్స్, షుగరీ జ్యూసెస్ వీలైనంత మటుకు ఇవ్వకండి. అరటిపండు తినిపించగలిగితే బెస్ట్, ఎందుకంటే దాంట్లో పొటాషియం ఉంటుంది, సోడియం ఉంటుంది, క్యాలరీస్ ఉంటాయి.
అవును. ఎస్.
కొబ్బరి నీళ్ళు next. Of course there are some contraindication, suppose kidney patient అనుకోండి కొబ్బరి నీళ్ళు, but that's a rare instance. జనరల్గా నేను చెప్పేది ఏంటంటే ఇలాంటి ఫ్లూయిడ్స్ పట్టగలిగితే బెటరు. Then ఇంకా మనకి హాస్పిటల్కి వెళ్ళే ఛాన్సెస్ తక్కువ అనుకుంటే కూలింగ్ ఇంకా బెటర్గా చేయాలంటే ఒక క్లాత్ అతనికి వేసి ఐస్ ముక్కలన్నీ దాని మీద ఐస్ క్యూబ్స్ అన్ని పైన వేయండి. That is the best thing, ఎందుకంటే అది టెంపరేచర్ని బాగా తగ్గిస్తుంది. లేకపోతే మీ ఇంట్లో టబ్ ఉంటే దాంట్లో ఐస్ వాటర్ వేసి మనిషిని దాంట్లో పెడితే immersion in ice is the best method for recooling of the body అనమాట.
ఐస్. Okay.
In fact studies all of the world say that ice immersion in cold water is the best thing. ఎంత కూల్ చేయగలిగితే బాడీ టెంపరేచర్ అన్నది అంత ఫాస్ట్గా తగ్గుతుంది. Thermostat level come down to hundred, hundred ninety నైన్కి వచ్చింది అనుకోండి థర్మోస్టాట్, ఛాన్సెస్ ఆఫ్ కాంప్లికేషన్స్ చాలా తక్కువగా ఉంటాయి.
ఇప్పుడు మీరు చెప్పినవన్నీ ఫ్లూయిడ్ థెరపీలోకి వస్తాయండి?
లేదు, it is only external therapy.
మరి ఫ్లూయిడ్ థెరపీ అంటే ఏంటండి?
ఫ్లూయిడ్ థెరపీ అంటే అదే ఇప్పుడు నేను చెప్పాను కదా, సిప్స్ ఆఫ్ వాటర్. ఫ్లూయిడ్ థెరపీని మనం మన్ ముందు నుంచి ఇది ఇంపార్టెంట్, అంటే to prevent heat cramps, heat exhaustion, heat syncope, ఇవన్నీ కూడా బేస్డ్ ఆన్ ఫ్లూయిడ్ థెరపీ. చిన్నపిల్లలు ఇప్పుడు ఈ ప్రజెంట్ ప్రజెంట్ ఉన్న ఉష్ణోగ్రత కండిషన్స్లోని వాళ్ళు నాలుగు నుంచి ఆరు వరకు మనం ఇంట్లో ఆపలేం, బయటికి వెళ్ళి ఆడతారు. కానీ నాలుగు నుంచి ఆరు కూడా అంత వేడిగా ఉంటుంది. సో వాళ్ళు అసలు వాటర్ తాగరు. ఇంతకుముందు చూసారా అంబ్రెల్లా పట్టుకొని బయటికి వెళ్ళమని అంటున్నా, ఈరోజు అందరినీ వాటర్ బాటిల్ ఇచ్చి పంపించాలి. ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి వన్ అవర్కి they have to drink some water.
Yes.
One అవర్కి ఒకసారి టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకున్నాడు అనుకోండి. ఇంకా ఈ స్పోర్ట్ డ్రింక్స్ ఉన్నాయి చాలా మటుకు, where some salt and little sugar కూడా యాడ్ అయ్యి ఉంటాయి. అలాంటివి ఏదన్నా తీసుకుంటే ఇంకా మరీ మంచిది, ఎందుకంటే వాళ్ళకి హీట్ క్రాంప్స్ అన్నవి రావు. హీట్ ఎగ్జాషన్ రాకుండా కూడా వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తది. అండ్ యూజువల్గా ఒక బయట ఎండ నుంచి ఇంటికి వచ్చారనుకోండి, ఫస్ట్ థింగ్ ఏంటంటే they should take a shower, స్నానం చేయాలి. కోల్డ్ వాటర్తో స్నానం చేస్తే బాడీ టెంపరేచర్ అనేది తగ్గుతుంది. Then ఇందాక చెప్పినట్టుగా best thing is give some fruits.
బనానా ఒకటి చెప్పాను. అలాగే మీరు కీరా కీరా ఒకటి వెరీ గుడ్, వాటర్ మెలన్, ఎందుకంటే they all contain fruits, this thing liquid and electrolytes. So ఈ మూడు ఎక్కువగా తినగలిగితే then heat exhaustion, heat cramps అనేవి తగ్గుతాయి. ఎల్డర్లీ పీపుల్, ఇప్పుడు ఎల్డర్లీ పీపుల్ బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా సమ్ లిక్విడ్స్ అన్నది క్యారీ చేయాలి, అది తీసుకోవాలి. షుగరీ డ్రింక్స్ మటుకు వద్దనే చెప్తాము. Then third thing is exertional అన్నాను కదా, ఎగ్జర్షనల్ హీట్ స్ట్రోక్. సో ఇప్పుడు లేబరర్స్ కానీ, సోల్జర్స్ కానీ, లేకపోతే పోలీస్ మెన్, వీళ్ళందరూ what they need to do is protection from the heat. So sun hats అలాంటివి వేసుకోవాలి. వాళ్ళు కూడా డ్రింక్స్ అన్నది, ఫ్లూయిడ్ థెరపీ అన్నది వాళ్ళలో కూడా very very important. Best thing ఏంటంటే మజ్జిగ కొంచెం ఉప్పేసుకొని ప్రతి వాళ్ళు బాటిల్ క్యారీ చేస్తే that is simple, cheap, cost effective and very good. ఎందుకంటే మజ్జిగలో కొంచెం ఉప్పు వేసుకొని తీసుకొని వెళ్ళిపోతే ఎవరన్నా తాగొచ్చు, పిల్లలు తాగొచ్చు, పెద్దవాళ్ళు తాగొచ్చు, ఎవరన్నా తాగొచ్చు. That is the best drink I would suggest to take. Sugary drinks మటుకు అవాయిడ్ చేయమని చెప్తాం.
డాక్టర్ గారు, ఇప్పుడు చెమట పట్టకుండా చాలామంది వాడుతున్నారు యాంటీపర్స్పిరెంట్స్.
Yes,
so అది ఎంతవరకు సమంజసం అంటారండి అవి వాడడం?
yeah that's a very pertinent question. ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఈ విధంగా ఈ ఆస్ట్రింజెంట్స్ అన్నది వాడుతున్నారు. ఇప్పుడు మనం ఏం చేస్తాం, చెమట పట్టకుండా చేస్తే మనం ఏం చేస్తున్నాం, ఆ స్వెట్ గ్లాండ్స్ ఉన్న పోర్స్ని బ్లాక్ చేసేస్తున్నాం. మీకు స్వెట్ గ్లాండ్ నుంచి స్వెట్ బయటకు రాకపోతే మీ బాడీ టెంపరేచర్ పెరిగిపోతుంది. ఇంకోటి ఏంటంటే వీళ్ళు అంత ఎక్కువ వాడినప్పుడు they develop what is known as heat rash. Heat rash ఎలా డెవలప్ అవుతుంది అంటే స్వెట్ గ్లాండ్లో ఫ్లూయిడ్ ఉంటుంది. మనకి టెంపరేచర్స్ లోపల పెరిగినప్పుడు దానికి సిగ్నల్ వస్తుంది ఆ ఫ్లూయిడ్ని బయటికి పంపించమని. బట్ స్వెట్ గ్లాండ్ బ్లాక్ అయిపోయింది అనుకోండి, ఏం చేస్తుంది, అది కింద స్కిన్లోకి డర్మిస్లోకి పర్మియేట్ అయిపోద్ది. దానివల్లనే మిలియరే అని కానీ ఇక్కడ మనకి రెడ్గా వచ్చేస్తాయి, ఈ చెస్ట్ మీద కూడా పైన అలాగొస్తాయి. ఎందుకంటే ఎక్స్పోజ్డ్ ఏరియాస్లోని కవర్డ్ ఏరియాస్, టైట్ క్లోతింగ్ ఉన్న దగ్గర అవి ఏమొచ్చి అలాగా స్వెట్ కిందకి వెళ్ళిపోవడం వల్ల. సో మనం న్యాచురల్ ప్రాసెస్ని ఆపేస్తుంటే మనం డెఫినెట్గా I don't think we're doing any good.
Prevention is better than cure. So అసలు వడదెబ్బ తగలకుండా ఉండాలి అంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు.
Yes, yeah, that's very important. I think as far as media's concern, మీరు చాలా ఈ విధంగా అంటే వర్షాల గురించి ఎక్కువ చెప్తుంటారు, వర్షం పడని. I think you should improve the thing. అంటే మీ మీకు డాటా ఉంది, you know what what would be the temperatures like, temperatures ఎంత ఉన్నాయి, సో డెఫినెట్గా ఈ టైంలో ఎవరు బయటికి వెళ్ళొద్దని, అంటే అవేర్నెస్, పబ్లిక్ అవేర్నెస్ అన్నది వెరీ వెరీ ఇంపార్టెంట్. సో అలా చేసి ఫస్ట్ బయటికి వెళ్ళకుండా చేయాలి. ఎవరైనా అవ్వచ్చు, చిన్నపిల్లలు అవ్వచ్చు, ఎల్డర్లీ పీపుల్. చాలామందికి ఏంటంటే ఆహా నాకు ఈ ఎండ పర్వాలేదు, నేను దానికి అలవాటు పడిపోయాను అని అనుకోవచ్చు. బట్ టెన్ ఇయర్స్ బ్యాక్ ఇప్పుడు చాలా డిఫరెన్స్. ఎస్పెషలీ ఎల్డర్లీ పీపుల్ని మనం between ten morning between ten and three o'clock మనం డెఫినెట్గా బయటికి వెళ్ళకుండా చేయాలి.
అండ్ ప్రొటెక్టివ్, ఈ రోజుల్లో I think అంబరెలాని మనం సన్ ప్రొటెక్షన్ గురించి ఎక్కువ వాడాలి.
Yes.
Sun protection hats, sun protection ఇవి అన్ని గాగుల్స్ ఇవన్నీ కూడా వచ్చాయి. సో ఇవన్నీ ఏంటంటే హీట్ని అబ్జార్బ్ చేయడం తగ్గుతుంది కాబట్టి. సెకండ్ థింగ్, ఈ రోజుల్లో అందరూ కూడా టైట్ క్లోదింగ్ వేసుకోవడం అలవాటు అయిపోయింది. Tight clothing is not good, ఎందుకంటే it prevents sweating. So కొంచెం లూజ్ క్లోదింగ్, ప్రిఫరబుల్లీ వైట్, ఎందుకంటే బ్లాక్ అండ్ అదర్ కలర్స్ ఏంటంటే it absorbs a lot. తర్వాత ఎక్కువగా double clothing, double third third clothing ఇవన్నీ కూడా వేసుకోవడం మంచిది కాదు. Then the third most important thing is you should monitor your, especially for children కానీ ఎల్డర్లీ పీపుల్ కానీ, మీ మెడికేషన్స్ అన్నది you need to monitor with your doctor. ఎందుకంటే ఎండాకాలంలో కొన్ని మెడికేషన్స్ తగ్గించవలసిన అవసరం ఉంటుంది, స్వెట్టింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ జాగ్రత్తలు ఎల్డర్లీ పీపుల్ తీసుకుంటే బెటరు.
ప్రతిదానికి ఒక ట్రాన్సిషన్ పీరియడ్ ఉంటుంది. ఇప్పుడు అధిక ఉష్ణోగ్రతలు, మరొక పది రోజులు ఒక నెలలో మళ్ళీ మాన్సూన్స్ మొదలవుతాయి.
Yes,
సో ఈ అధిక ఉష్ణోగ్రతల నుంచి ఒకేసారి టెంపరేచర్ డౌన్ అవుతున్నప్పుడు ఎటువంటి ఇష్యూస్ వస్తాయి, హెల్త్ ఇష్యూస్, వాటి నుంచి మనల్ని మనం ఎలా కాపాడుకోవచ్చు?
యా, యాక్చువల్గా this is what we call a seasonal change అనమాట. And in fact as doctors we find infections ఎక్కువ అవుతాయి ఈ ట్రాన్సిషన్ పీరియడ్లో. ఎందుకంటే అందరూ ఇంత హీట్కి అలవాటు పడిపోయి కోల్డ్ వస్తువులు ఇవన్నీ ఎక్కువ తినడం ఇవన్నీ అలవాటు అయిపోతుంది. బట్ సడన్లీ when temperatures వర్షాలు అయ్యే వచ్చాయి అనుకోండి, సో ఫ్లూ లైక్ సిమ్టమ్స్ ఇవన్నీ కూడా ఎక్కువైపోతాయి. ఈ ట్రాన్సిషన్ పీరియడ్లో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎక్కువ బయటికి వెళ్ళకూడదు, ఎందుకంటే చేంజ్ ఆఫ్ దీంట్లో ఫ్లూ అన్నది ఎక్కువ అవుతుంది కాబట్టి. సెకండ్ థింగ్, ఈ కోల్డ్ డ్రింక్స్ ఇలాంటివన్నీ కూడా అవాయిడ్ చేయవలసి ఉంటుంది. మీరు తీసుకునే ఫుడ్ ఫుడ్లో కూడా చాలా జాగ్రత్తలు ఉండాలి. Ice is the culprit in most of the time. So ice cool drinks ఇవన్నీ చల్లదనంలో తీసుకున్నారనుకోండి, మన బాడీలో చల్లదనం వలన కొన్ని క్రిములు అన్నది యాక్టివేట్ అవుతాయి, ఎస్పెషలీ త్రోట్లో కానీ నోజ్లో కానీ ఇవన్నీ ఎలర్జీస్ అనేవి ఎక్కువ అవుతాయి. సో ఇలాంటి కోల్డ్ డ్రింక్స్ అని ప్రిఫరబుల్గా అవాయిడ్ చేయడం better. And you need be little more extra careful. I I still feel that's it.
ఇప్పుడు హీట్ వేవ్స్ నుంచి కానీ లేకపోతే హీట్ స్ట్రోక్ గురించి తగ్గించుకోవాలి, ఇవి రాకుండా ఉండాలి అంటే what is the responsibility of a community?
Yeah yeah I think community has to play a very big role now. And అంటే ఇప్పుడు you have lot of communities, వాళ్ళలో ఇవి చేయాలి అవి చేయాలి అని ఉంటుంది. సో అంటే సేవింగ్ వాటర్ ఎలాగా, లేకపోతే సేవింగ్ ఎలక్ట్రిసిటీ ఎలాగా అన్నది బిల్ బోర్డ్స్ ఇవన్నీ తయారవుతున్నాయి. అలాగే what I feel in a community bill board రావాలి. ఓ బిల్ బోర్డ్, ఓకే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవి, అంటే ఉష్ణోగ్రతలు ఎక్కువైనప్పుడు, అండ్ చిల్డ్రన్కి ఈ జాగ్రత్తలు తీసుకోవాలి, అడల్ట్స్కి ఈ జాగ్రత్తలు తీసుకోవాలి అని బిల్ బోర్డ్ పెట్టారనుకోండి, దాన్ని చూసి అట్లీస్ట్ కొంతమంది అన్న ఫాలో అవుతారు. మనం చెప్పింది చాలామంది వినరు, చదివిన తర్వాత కొంచెం రిజిస్ట్రేషన్ కొంచెం ఎక్కువ ఉంటుంది, రోజు చూసారంటే కొంచెం ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది.
అవునండి.
సో అట్లీస్ట్ పది నుంచి మూడు గంటల వరకు బయటకు వెళ్ళకూడదని బిల్ బోర్డు ఉంటే దిగినవాడు ఓకే ఇది వద్దన్నారా కదా అని ఫిఫ్టీ పర్సెంట్ అన్న ఆగుతారేమో. So that is public awareness.
Second thing is we as communities, అంటే మనం ఇప్పుడు we're talking about road side urinals, road side at any time five kilometers six కిలోమీటర్స్లో మీకేమొచ్చి fuel stations, eateries ఇవన్నీ ఉన్నాయి. We're a developing nation, and developed నేషన్స్లో కూడా ఎలా ఉంటాయంటే మీకు రెస్ట్ హౌసెస్ ఎలా ఉంటాయి, you can take a shower or ఒక స్నానం చేయొచ్చు, ఒక వాటర్ the sprinklers అన్నది ఎక్కడన్నా ఫ్రీక్వెంట్. మీరు ఇప్పుడు గుజరాత్లో కొన్ని దగ్గర చూసారు, ఇంత హీట్లో వాటర్ పోస్తుంటే అలా జనాలు దాని మీద దాని కింద నుంచే వెళ్ళిపోతున్నారు. ఎందుకది? That gives them relief. ఇంత హై టెంపరేచర్స్లో వాళ్ళు ఎక్కువసేపు ఆ ఉష్ణోగ్రతలో ప్రయాణం చేసినప్పుడు just sprinkle of water. So స్ప్రింక్లర్స్ని పెట్టి పీరియాడికల్గా ఎక్కడన్నా దాంట్లోంచి వెళ్ళారనుకోండి, ఇంకో వన్ అవర్ వరకు వాడు సేఫ్. ఎందుకంటే టెంపరేచర్స్ కొంచెం ఎఫెక్ట్. అంటే these are I'm talking about community in in a big way. Then ఈ స్ప్రింక్లర్స్ కాకుండా you need to have water points. చాలామంది వాటర్ పాయింట్స్ ఉన్నాయి, కానీ వాటి వాటి అంటే హైజీన్ గురించి చాలామంది భయపడి బయట వాటర్ తాగరు. అఫ్కోర్స్ బాటిల్ వాటర్ తాగుతారు. Bottle water is not at all advisable, I still feel, because electrolytes, minerals ఇవన్నీ ఏమీ ఉండవు కాబట్టి. So if you can have safe drinking water outlets at periodic places, maybe four కిలోమీటర్స్కి, five కిలోమీటర్స్కి, or in a community, suppose we're having now thousand flats communities ఇవన్నీ, సో పబ్లిక్ ప్లేసెస్ వాటర్ సేఫ్గా తాగగలిగిందంటే, వేర్ ఎవరు కూడా ఆలోచించకుండా మంచినీళ్ళు తాగగలిగారు అంటే, that would be another good thing. And every two అవర్స్కి ఈ ఎగ్జర్షనల్ హీట్ స్ట్రోక్ ప్రివెంట్ చేయాలి అంటే the coaches, the students, వాళ్ళకి అవేర్నెస్ బాగా పెరగాలి. సో వన్ అవర్కి మనం ఇప్పుడు కంప్యూటర్స్ చదివిన వాళ్ళందరూ చేసిన వాళ్ళందరూ వన్ అవర్ లేచి ఒకసారి నడు అని చెప్తున్నాం, ఎందుకంటే నువ్వు ఎక్కువసేపు కూర్చుండిపోతున్నావు. అదేవిధంగా మీరు ఎక్సర్సైజ్ చేయని వన్ అవర్ తర్వాత ఒక half glass of water, two glasses of water తాగమని కంపల్సరీగా చెప్పారనుకోండి, వాళ్ళల్లో ఎగ్జాషన్ అన్నది తగ్గుతుంది. At every place everybody should educate people that this should be done, then it will be better off. And ultimately we need more tree cover, which is fast dwindling. Tree cover ఎక్కువ ఉంటే ఆబ్వియస్లీ మన కమ్యూనిటీలో హీట్ స్ట్రోక్ నుంచి, హీట్ ఎగ్జాషన్ నుంచి డెఫినెట్గా తగ్గుముఖం పెడుతుందని నేను అనుకుంటున్నాను.
వృత్తిరీత్యా చాలా చాలా బిజీగా ఉంటారు. మీ ప్రెషియస్ టైంని మా కోసం, మా శ్రోతల కోసం వెచ్చించి ఇంత విలువైన సమాచారం అందించినందుకు on behalf of All India Radio I extend a heartful thanks. Thank you sir. నమస్తే.
Thanks అండి, it's been a pleasure.
మీరు ఇప్పటివరకు అధిక ఉష్ణోగ్రతలు తీసుకోవలసిన జాగ్రత్తలపై ప్రత్యేక చర్చా కార్యక్రమం విన్నారు. అతిథులు doctor A P Naveen Kumar, M D general physician. వ్యాఖ్యాత ఎన్ మణి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani విశాఖపట్నం కేంద్రం. వెలువడింది Akashvani Vijayawada కేంద్రం నుండి.